హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇదిగోండి, నేను రెడీ అయ్యేసి హోటల్ దగ్గరికి అయితే వెళ్తున్నా. ఇదిగోండి, ఇదే మా ఇల్లు అనమాట. నైట్ నుండి వర్షం పడుతున్నట్టుంది, వర్షం పడినట్టుంది. మొత్తం ఇక్కడంతా రోడ్డు మొత్తం తడిచిపోయింది అనమాట. చిన్న చినుకులు అయితే పడతా ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికైతే. ఈరోజు అయితే ఒక స్పెషల్ ఉంది. ఏ స్పెషల్ అయినా మా పని మాకు తప్పదు కదా, అందుకోసమే హోటల్ దగ్గరికి అయితే వెళ్తున్నా. హోటల్ దగ్గర పని అయిపోయినాక ఆ స్పెషల్ ఏందో మీకు పిల్లల క్యారెల్ సర్దుతా చెప్తా.
ప్లేట్
దేనికి కొన్ని ఇప్పుడే టీ తాగి పూరి అయితే వేస్తున్నాను.
ఆడున్నాయి పో పాలు. ఇది ఎత్తుకుంటావా? ఉన్నాయిరా.
కొన్ని పూరీలు అన్నీ అయితే రెడీ అయినాయి అనమాట. ఇంకా నేను అటు పక్కకి వెళ్ళి అయితే కాల్చాలి. బావా ఇంటికి పోతున్నారా?
ఉమ్.
ఇంటికి పోతే బాన్విని కిందికి తీసుకుని రా బావా.
ఇది ఇంకా ఇక్కడికి రాలే.
ఇక్కడ కాదు, సర్లే కానీ అది నేను పెట్టలేదులే బావా.
కాదు. ఆ.
బాన్విని కిందికి తీసుకొని రా. చిన్నగా ఎత్తు ఎత్తుకొని నా పిల్ల రానంటది, పైన స్నానం చెప్పిమంటుంది. తీసుకొని రండి సరేనా?
ఈ తాళాలు తీసుకుపోయి ఇంటి తాళం, ఇంటి తాళాలు ఆడే పెట్టు.
కొత్త వాళ్ళు ఉన్నాయి ఇంట్లోనే. కొత్త వాళ్ళు ఇంట్లో ఇక్కడే ఉన్నాయా?
ఏ ఆడ ఉంటాయి లేవు. ఆఫ్ చేసినావా గ్రైండరు?
మెదిగింది అత్త చట్నీ మెదిగిల్లా? మెదిగిపోయిన అయితే రెడీ అయిందనమాట. మా అత్త ఎగ్ దోశ వేస్తుంది. వడకైతే వడపిండి కలిపి పెట్టింది.
తోడైతే.
మా పిల్లలకి పార్సల్ కట్టుకున్నా, ఇంకా నేనైతే ఇంటికి వెళ్తాను. ఉండి పిల్లలకైతే పార్సల్ కట్టుకున్నాను. ఇదో అత్త పిల్లలకి ఊతప్పం వేసింది. ఇంకా నేను మళ్ళీ వాళ్ళు ఏం తింటారో తెలీదు, ఒక్కొక్కరు ఒక్కొక్కటి కావాలంటారు. అందుకోసం పూరి ఇడ్లీ అయితే కట్టుకున్నాను. నిన్న వడ తీసుకుపోయినా కదా అనేసి. వర్షం పడతా ఉంది, ఎట్లా తీసుకుపోవాలో ఏమో. ఇప్పుడు ఈ వర్షం అన్నప్పుడల్లా అనిపిస్తుంది అనమాట, అయ్యో పిల్లల్ని స్కూల్కి అంటే స్కూల్కి వ్యాన్కి మాట్లాడినా బాగుండేది అనిపిస్తుంది అనమాట. పడుకొని ఉంటారు మా పిల్లలు. ఇంటికి పోయి బావకు చెప్పిన కిందికి తీసుకురమ్మని. మా పెద్ద మా చిన్న పాప ఏమో పైన పడుకుంది, పెద్ద పాప ఏమో కింద పడుకుంది. గొండి పిల్లల్ని అయితే రెడీ చేసిన అనమాట. వాళ్ళకి స్నానం చేపించి డ్రెస్ చేపించి జడలు వేసిన వాళ్ళు తింటా ఉన్నారు. ఇగో తినమంటే ఇంకా చూడండి ఆడుకుంటా పాడుకుంటా తింటుంటారు అనమాట మా పిల్లలు. ఈరోజు పిల్లల క్యారీకి వచ్చేసి అత్త అయితే కిచిడి చేశారనమాట. కిచిడి కనిపించట్లేదు కదా, కిచిడి కిందికి పెడితేనేమో నేను కనిపించను. కిచిడి అండి.
ఈరోజు ఒక స్పెషల్ ఉందని చెప్పాను కదండి ఫ్రెండ్స్. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఈరోజు మా మ్యారేజ్ డే అనమాట. ఇప్పటికీ మాకు పెళ్ళి అయ్యి ఎనిమిది సంవత్సరాలు పూర్తి అయిపోయి తొమ్మిదో సంవత్సరంలోకి అయితే అడుగు పెడుతున్నాము. మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించండి. ఇగో బావ ఇప్పుడే స్నానం చేసి వచ్చిండు, బావ రెడీ అవుతున్నాడు. ఏందక్క మ్యారేజ్ డే అయినా అలాగే ఉన్నారు, ఏం స్పే ఏం లేదా అంటే అలాంటివి ఏమి ఉండవండి. ఎందుకోసం అంటే మనకు ఫస్ట్ పని ముఖ్యం, ఏదేమైనా. పొద్దున్నే హోటల్ దగ్గర పోయినా నా పని నేను చేసేసుకున్నా. పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు మళ్ళీ స్కూల్కి స్కూల్కి పంపాలి. పొద్దున్నే గుడికి పోదాం అనుకున్నాం కానీ మా ఊర్లో ఏంటంటే రోజు గుళ్ళు అయితే తెరుస్తారనమాట. ఏ రోజు అయితే ఆ రోజు మాత్రమే గుళ్ళు తెరుస్తారు. అంటే శనివారం అయితేనే ఆంజనేయ స్వామి గుడి, వెంకటేశ్వర స్వామి గుడి తెరుస్తారు. సోమవారం అయితేనే శివాలయం తెరుస్తారు. అదేంటంటే చీకట్లో తెరుస్తారు ఇక్కడ. ఇక్కడ తెల్లారినాక వస్తారు పూజారులు కూడా. అందుకే నాకు ఏ గుడికి అస్సలు పోబుద్దే కాదు. చూద్దాం, ఒకవేళ వీలైతే సాయంత్రం ఇక్కడ వినాయక స్వామి గుడి ఉంది, వెళ్తే అక్కడికైనా వెళ్ళి టెంకాయైనా కొట్టుకొని వస్తాం నేను బావ వెళ్ళి. మార్నింగ్ అంటే కుదరదు కదండి, ఎందుకోసం అంటే హోటల్ హోటల్ ఉంటుంది. అత్త వాళ్ళేమో వెళ్ళి రండి అంటారనమాట. ఏడికైనా మీ ఇష్టం, మీరు ఎక్కడికైనా పోయి రండి అంటారు. కానీ వాళ్ళిద్దరు ఇబ్బంది పడతారు హోటల్ దగ్గర. అందుకోసమే ఇంకా ఇంకా బావ కూడా ఏం వద్దులే, ఎక్కడికి ఏం వద్దులే అంటారనమాట. ఎందుకోసం అంటే అదే కదండి మనకు అన్నం పెట్టేది. కాబట్టి ఫస్ట్ అయితే హోటల్కే ప్రిఫరెన్స్ ఇవ్వాలి. మధ్యాహ్నం అంతా మేము ఖాళీగానే ఉంటాంగా, ఏం చేసుకుంటాం కాబట్టి మధ్యాహ్నం అంతా ఇంక ఏమైనా చేసుకోవచ్చు. ఇంకా ఈరోజు ఏమైందంటే బావేమో నా కోసం రెండు చీరలు, మ్యారేజ్ ఉంది కదా అని రెండు చీరలు తీపిచ్చిండు. పేరుకేమో చెప్పుకోనికి టైలర్ని, కానీ జాకెట్ అయితే కుట్టుకోలే. అట్లుంటది పరిస్థితి కొన్ని కొన్నిసార్లు సిచ్యువేషన్. అంటే మనం ప్రొద్దుటూరు పోయి వచ్చినామా ఎప్పుడు కుట్టుకోవాలండి. మూడు రోజులు జర్నీ చేసి చేసి నాకైతే విసుగు వచ్చింది. జాకెట్ అయితే కుట్టినా, ఒక జాకెట్ కుట్టినా, కానీ ఏమైందంటే దానికి ఉక్సులు అవన్నీ ఏమి వేయలేదన్నమాట. కాబట్టి ఇంకా అందుకోసమని ఇంకా నేను చూస్తా, మధ్యాహ్నం అన్నా శారీ కట్టుకోవడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. మా బాను ఆల్బకర ఫ్రూట్స్ పెట్టాలా నీకు? ఆల్బకర ఫ్రూట్ నీకు ఆల్బకర పెట్టాలా? తింటారు కదా, సరే చెరి రెండు పెడుతున్నా. స్నాక్స్ చకోడీలు పెడతా అంటే వద్దు, ఆల్బకర ఫ్రూట్స్ పెట్టన్నారనమాట. ఇదిగోండి ఇద్దరికి ఆల్బకర ఫ్రూట్స్ అయితే తీసుకొని వస్తా. ఇదిగోండి ఆల్బకర ఫ్రూట్ అంటే ఇవే, ఇవి టమాటా లెక్క ఉన్నాయి కదా, చిన్న యాపిల్ లెక్క కూడా ఉంటాయి ఇవి.
మా పిల్లలు మాత్రం ఫ్రూట్ ఏ ఫ్రూట్ అయినా ఏ ఫ్రూట్స్ అయినా తింటారండి. ఈ ఫ్రూట్స్ ఈ ఫ్రూట్స్ అని లేకుండా తింటారు అనమాట. నేనైతే అట్లనే అంద అట్లా అలవాటు అయితే చేపించినాం అనమాట. ఇదిగోండి వీళ్ళ క్యారీలు అన్నీ అయితే సర్దేసిన. సో మా పక్కింటి వరలక్ష్మి నిన్న కాసరకాయలు కోసుకుని వచ్చినా అని అక్క ఇదో కాసరకాయలు తీసుకొని ఇచ్చిందనమాట. ఇవైతే వంద రూపాయలు కాసరకాయలు. నన్ను అడిగారు, ఏమడిగారంటే కాసరకాయ జొన్న రొట్టె కాంబినేషన్ చేయండి అక్క అని. ఒకవేళ ట్రై చేస్తానండి ఈ రోజు కానీ లేదంటే రేపు కానీ. ఈ రోజు అంటే ఫుల్ బిజీ కదా, మ్యారేజ్ డే కదా, మధ్యాహ్నం ఏవో ఒకటి స్పెషల్ వంటలు అయితే చేస్తాను అనుకుంటున్నా. మా మామ చాలా రోజుల నుంచి బచ్చాలు చేయాలని అంటుండు, అందుకోసమని మామ కోసం బచ్చాలు చేస్తాను. అట్లనే ఉల్లగడ్డ కూర కూడా అడిగిండు అనమాట మా మామ. అందుకోసం ఈరోజు మా మామకి ఇష్టమైనవే చేస్తాను నేనైతే. అదేంది మీకు ఇష్టమైనవి చేసుకోరంటే వాళ్ళ సంతోషమే మా సంతోషం అంతే. అందుకోసమే మా మామలు అంటారు మా సంతోషం వాళ్ళ సంతోషం అంటారు, వాళ్ళ సంతోషం మా సంతోషం అంతే కదండి. ఫ్యామిలీ అంతే, ఫ్యామిలీ అంటే ఇట్లానే ఉండాలి నిజంగా. సరే అండి, ఇదిగోండి కాసరకాయలు. అసలు ఈ సీజన్లోనే దొరుకుతాయండి. ఈ సీజన్లో కాసరకాయలు మిస్ చేసుకోకండి, కంపల్సరీగా తినండి. ఎంత ఆరోగ్యానికి చాలా మంచిది. షుగర్ పేషెంట్లకైతే ఇంకా ఇంకా మంచిది అనమాట. అందుకోసమే మేమైతే ప్ర వచ్చినప్పుడు ప్రతిసారి అయితే కంపల్సరీగా తీసుకుంటాం. మళ్ళీ తీసుకొని వస్తే వెనకైతే అసలు పంపమన్నమాట కాసరకాయల్ని. సరే అండి, మా పిల్లలకి స్కూల్ టైం అయితే అవుతుంది. ఇట్లా చెప్పుకుంటా అంటే మాటలు అయితే చాలా ఉంటాయి కదా. వాళ్ళ బ్యాగ్స్లు అయితే సర్దాలి, వాళ్ళు వాళ్ళని రెడీ చేయాలి. మా పిల్లలకి ఇంకా తెలియలే మా మ్యారేజ్ డే అని, వాళ్ళకి తెలియదు కదా. సర్లే నాన్న వస్తున్నాం కదా, వాళ్ళే తిన్న కాడికే. బాను బానమ్మా, ఇదిగోండి పిల్లలు అయితే తిన్నారు, ఇంకా రెడీ అయితే చేస్తున్నా. మా బావ కూడా స్నానం చేసి వచ్చి రెడీ అయితే అయ్యారు. ఈరోజు మా బావను కూడా నేనే రెడీ చేస్తాను అనమాట. ఇదిగోండి వస్తున్నాడు బావా. తిరగండి దా పా నాన్న, నువ్వు బా దా బాను బవి దా నాన్న.
బాయ్ పెంటు పాకిస్తానీ జిప్పి.
మీకు ఒక విషయం తెలుసా, ఈరోజు అయితే మా మ్యారేజ్ డే తెలుసా?
అడ్డలు పెట్టుకో.
ఏం రా విషయం చెప్పరా రా మ్యారేజ్ డే అయితే?
Happy marriage
ఏమిరా
happy marriage daddy.
Happy?
Marriage day mummy. Happy marriage day daddy. Happy marriage day mummy. Daddy.
వాళ్ళకి తెలియదు కదా పాపం. పట్టుబా నేను మా బావ ఈ షర్టు నేనే సెలెక్ట్ చేసిన మా బావ కోసం. బావ నచ్చిందా షర్టు?
ఎక్సలెంట్.
ఎక్సలెంట్ ఉందా?
డాడీకి మమ్మీ పెట్టేవన్నీ వేస్తానంతే కదా.
ఏమైందిరా? ఇట్రా ఇట్రా ఇట్రా. ఏమినైనా బా చూడు మా పిల్ల ఇది వేసుకుంది. నీకు ఈ బాక్స్ అవసరమా నాయనా? ఏందో మీ డాడీ స్పెట్స్ డబ్బా ఉంచొచ్చు కదా. ఏడైతే రెడీ చేసినా కుదురు కూర్చోమంటే అస్సలు కూర్చోరు అనమాట మా పిల్లలు. ఎందుకు మా స్టాండ్ కదులుతున్నావు? స్టాండ్ దగ్గర ఏం చేస్తున్నావు? బావా రెడీ, బావ పట్టు ఇయ్యట బావ పట్టిదా?
You. You.
ఏమైంది? మా పిల్లలు ఈ స్టాండ్ అయితే ఉంచేటట్టే లేరు. వీడియో తీసే స్టాండ్ ఇటు జరగండి.
జరగండి జరగండి జరగండి, అటుపని కాల్కేజీ వందండి.
మీకు ఇలా తమాషా అయిపోయింది. ఏం చేయాలో, ఒక పక్క స్కూల్కి టైం అయితే అయింది.
ఎండకు పాటికి వెళ్ళిపోద్ది.
మమ్మీ కాదు మమ్మీ, అక్క ఈరోజు స్కూల్లో ఏడ్చింది.
ఓకే అండి, రెడీనా? ఇదిగోండి ఫ్రెండ్స్, నేను మా బావ ఇద్దరం అయితే రెడీ. ఎందుకు అంత వంగుతున్నారు? ఎందుకు దాంట్లో ఎందుకు? ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా మ్యారేజ్ డే. ప్లీజ్ ప్రతి ఒక్కరు మమ్మల్ని అయితే ఆశీర్వదించండి. మీ ఆశీస్సులు మాకు తప్పకుండా ఉండాలన్నమాట. రండి అన్న, దా మీరు కూడా రండి. మా పిల్లలు కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దారా చోటు, బాయ్.
బాయ్.
మా వీడియోకి లైక్ చేయండి,
బాయ్, లైక్ చేయండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Bye.
Thanks for watching.
Pakistan జుట్టు పీకిస్తాను.
సరే అండి, బాయ్. నేనైతే మా పిల్లల్ని ఇంకా స్కూల్ దగ్గర అయితే
బాయ్.
బాయ్.
వదిలిపెట్టాను. బావా ఇంక వెళ్ళండి, షాప్ దగ్గరికి వెళ్ళండి.
నీ జుట్టు పీకిస్తాను. పాకిస్తాన్ నీ జుట్టు పీకిస్తాను.
మా బావ షాప్ దగ్గరికి వెళ్తారు, నేను పిల్లల్ని వదిలిపెట్టి షాప్ దగ్గరికి వెళ్తా.
మమ్మీ మమ్మీ పాకిస్తాన్
మా మా పిల్లల్ని స్కూల్ దగ్గర, స్కూల్ టైం అవుతుంది.
పాకిస్తాన్ ప్లీజ్ ప్లీజ్, నీ జుట్టు పీకిస్తాను.
ఆడ పాకిస్తాన్, పాకిస్తాన్ ఆ గుండె చేపించుకుంటా, ఇబ్బంది ఏం లేదు. నానా బ్యాగ్స్ బయట తీసుకుపండి అందరు, ఇంకా పని మీ బ్యాగులు తీసుకుపండి బయటికి.
చాలా బాగా అది
నేను ఇంకా ఈరోజు అయితే పక్షాలు ఎట్లా చేయాలి అవన్నీ వీడియో అయితే చేస్తానండి. తప్పకుండా ప్లీజ్ అండి మా ఛానల్ని సపోర్ట్ చేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని అయితే అనుకుంటున్నాను.
చేసుకుంటాం.
Thanks అండి, thank you so much ఇంతవరకు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you అండి. బాయ్ నాన్న, బాయ్ బాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్ ఫ్రెండ్స్, పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలిపెట్టి వస్తాను. కొన్ని పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర వదిలిపెట్టి హోటల్ దగ్గరకు వచ్చిన ఫుల్గా జనాలు ఉన్నారు. ఈరోజు ఏమైందంటే మా ఆడపడుచుకి ఈరోజు మీటింగ్ ఉందన్నమాట పొద్దున్నే, అందుకోసం పాపం పొద్దున్నే వెళ్ళిపోయింది మా ఆడపడుచు. ఈరోజు మా అత్త మామే అన్నీ చూసుకున్నారు. నేను ఈరోజు లేట్ అయింది కదా స్కూల్ దగ్గర పిల్లల్ని వదిలిపెట్టేసరికి, అంటే నేను రావడమే లేట్గా వచ్చినాలే ఇంటికి. పూరి అన్నీ అయిపోయినాయి, ఏం లేవు మళ్ళీ, అందుకోసం పూరి చేయడానికైతే వచ్చినా నేను లోపలికి. ఇదిగోండి పూరీలు అన్నీ కట్ చేసిన అనమాట ఇవన్నీ. రే ఇడ్లీ ప్లేట్ తెచ్చినావురా ఒకటేసారి.
నాదా మీదే ఇచ్చిన.
సరేలే ఏదో ఒకటి అయితే ఉన్నీలే, చుట్టేస్తాలే పూరి. జనాలు అంతే అన్నమాట హోటల్ దగ్గర ఏంటంటే ఒక్కొక్కసారి వస్తే అందరు వస్తారు, లేదంటే ఎవరు రారు అనమాట. వస్తే ఒక్కసారిగా అందరు వచ్చి పడతారు.
అందరు.
ఇంకా పూరి వేసేసి నేనైతే ఇచ్చేస్తే కాల్ చేస్తాను అనమాట. ఇదేనండి రోజు రోజు నా పని అయితే ఇదే అనమాట. ఏదున్నా పండగున్నా ఏదున్నా మన పని మనమైతే కంపల్సరీగా చేసుకోవాలి, అంతే కదండి, మనకి ఇదే ముఖ్యం.